సుబ్బు ఒక ఆయన పేరు, వాళ్ళ అన్నయ్య పేరు వాసు. ఇందులో సుబ్బు అనేవాడు చిన్నోడు, వాసు పెద్దోడు. సుబ్బు చచ్చిపోయాడు. బంధువులు వస్తారుగా, ఇంకా కార్యక్రమం తగలబెట్టడం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళు ఏడుస్తున్నారు. వీళ్ళు ఇంకా ఆపట్లే. ఒరే మా తమ్ముడు చచ్చిపోతే నేనే ఏడవట్లేదు, మీరు ఏడుతున్నారేంట్రా, ఎంత ఏడుతున్నారేంట్రా, నాకే అంత ఏడుపు రావట్లేదు అన్నాడు. అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? మీరు వినాలి ఇప్పుడు. ఏమన్నారు తెలుసా? ఇప్పుడు ఆడిక 95, నువ్వేమో దగ్గర దగ్గర 100. మేము ఇక్కడ రావడానికి విమానం దిగి కారెక్కి, రోడ్డు బాగుపోతే బండి ఎక్కి, ఎడ్ల బండి, అప్పటికి రోడ్డు బాగుపోతే నడిచి ముళ్ళబాటలో వచ్చాం. ఇంకా ఆడు పోయాడు కదా, నువ్వు కూడా త్వరలో పోతావు కదా. నీకు అర్థమైందా? ఎంత కష్టపడి రాలేమురా బాబు, అందుకే ఇప్పుడు ఏడిచేస్తున్నాను. పోతాడా పోడాడండి? పోతాడా పోడా? ఇలాంటిది ఇంకోటి ఉంది. నలుగురు ఫ్రెండ్స్ గురువుగారి దగ్గర చదువుకున్నారు. చదువుకుని ఎరా వెళ్ళేటప్పుడు వాడవేరా అవి ఉంది ఇవ్వండి ఏం చెప్పరు, బేవ తిట్టకు. బాగా చదువుకున్నారు. ఎవరి దగ్గర? ఇంటికి వెళ్ళాలి. పూర్వకాలం ఎలా వెళ్ళేవారు? వాళ్ళు నడుస్తూ వెళ్తున్నారు. నలుగురికి నాలుగు మూటలు కట్టుకున్నారు అన్నం. ఏమన్నా నడిచి నడిచి సాయంత్రం అయితే కాళ్ళు పీకి అలసట వస్తుంది. ఏదో చెరువు కనబడింది, స్నానం చేసి వస్తాం, ఒరే మూటలు నీ దగ్గర పెట్టుకో అని ఒకరిని కూర్చోబెట్టారు. వాడు నడిచి నడిచి ఉన్నాడు, వాళ్ళు స్నానం చేస్తూ ఆనందిస్తున్నారు. ఇది ఆకలేసేస్తుంది, నా మూట నేను తినేస్తా అని తినేశాడు. పెద్ద విషయం లేదు. రెండో మూట కూడా తినేశాడు, మూడు కూడా తినేశాడు, నాలుగు కూడా తినేశాడు. ఆర్డర్ ఇవ్వడానికి స్విగ్గీ లేదు, జొమాటో లేదు, టమాటా బాత్కి. వాళ్ళు పాపం ఏమంటే మీరే ఆలోచించండి, పొద్దు నుంచి నడిచి వచ్చి స్నానం చేస్తే లోపల ఎలా ఉంటుందండి అగ్నిగుండం, కర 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 కర. వాళ్ళు తిందామని అలా తుడుచుకుని చూస్తే ఈడు ఒకడే ఉన్నాడు, పొట్లాలు లేవు. ఎరా మా భోజనం అంటే వాడు ఏం చెప్పాలి, సారీరా ఇప్పుడు యాక్చువల్గా తప్పు చేసినందుకు బెండే, సారీరా చాలా ఆకలేసింది అందుకని అని క్షమా అంటే ఆ ముఖంలో అది ఉండాలి కదా.
ఆ భావం కనిపించాలి.
ఈడు చేసిందే లుచ్చా పని, మళ్ళీ దానికి ఏదో ఫిలాసఫీ, కాళిదాస్ కవిత్వం కొంత, ఇది పైత్యం కొంత. ఈడు ఏం చెప్పాడు తెలుసా, ఎవడు తింటే ఏంట్రా, అందరిలో ఉండేది అదే పరమాత్మ అని నేను తిన్నా. అంటే బీపీ వద్దా రాదండి? ఆ బీపీ వద్దా రాదండి? ఆ చేసిందే తప్పుడు పని, అందరిది నువ్వు తినేసి మళ్ళీ ఏదో ఫిలాసఫీయా. ఆల్రెడీ మండిపోయి ఉన్నారు కదా సార్.
వాళ్ళకి రాదేంటి మంట, వాళ్ళకి రావా శ్లోకాలు? ఎవడు తిన్నా అంతా పరమాత్మ తిన్నట్టే, నేను తింటే ఏంటి మీరు తింటే ఏంటి, అంతా ఒకటే అన్నాడు. అవును కదా, అంతా ఒకటే కదా, మనమంతా ఆత్మస్వరూపులం అని యథస్సులంతా చెప్పాడు. వాళ్ళు మండిపక్క అడవి కదా అది, అటు ఇటు చూశారు. ముగ్గురు మూడు కర్రలు తెచ్చారు. తెచ్చి ఆ కర్రట్టుకుని నైనం చందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయం చాపో నశోషతి మారుత. అంటే అర్థం తెలుసా? ఆత్మని శస్త్రములు ఖండించలేవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు. సరిపోయిందా? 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 కాబట్టి మనం ఇలాంటి పైచ్యపు తెలివితేటల్ని చూపించకూడదు. ప్రాక్టికల్గా ఉండండి. మీరు కుదురుద్దా బాగా డబ్బులు సంపాదించండి, సాధ్యమవుతుందా రాజకీయాల్లోకి వచ్చి పదవి సంపాదించండి. ఆ పదవి ద్వారా ధర్మానికి ఏమన్నా చేయండి, ధనం ద్వారా ధర్మానికి ఏమన్నా చేయండి. మీ పొజిషన్ పెరిగే కొద్దీ మీరు ధర్మానికి చాలా చేయగలుగుతారు. ముస్లిం డాక్టర్ అసోసియేషన్ MDA అని పెట్టారు, తెలుసా మీకు? తెలుసా మీకు? ముస్లిం డాక్టర్, డాక్టర్ అంటేనే దేవుళ్ళు అంటాడు కదా, అందులో మతం ఏమిటి అంటే వాళ్ళ స్ట్రాటజీ అది. హిందూ డాక్టర్స్ ఫోరం అని పెట్టాలి, పెడితే బాగుంటుంది. వైద్యో నారాయణో హరిహి. ఠాగూర్ చూసి సినిమా చూశారు కదా, ఒక ముస్లిం అల్లాకు మాత్రమే మొక్కుతాడు, ఒక క్రిస్టియన్ యేసుకు మాత్రమే మొక్కుతాడు, ఒక హిందూ రాముడికి శివుడికి కృష్ణుడికి మాత్రమే మొక్కుతాడు. కానీ అందరూ మొక్కే దేవుడు డాక్టర్. అటువంటి డాక్టర్ వృత్తికే కళంకం తెచ్చి చెప్తాడు కదా. సో డాక్టర్గా ఉన్నవాడు కూడా అని గోకేసుకుంటే ఉత్తరాదిలో ఓ టౌన్లో ఒక మరక డాక్టరు తన దగ్గరికి వచ్చేటువంటి హిందువులకి ఆ మగవాళ్ళకి పిల్లలు పుట్టకుండా ఏదో ఇస్తున్నారు. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు మన ధర్మనాశనానికి. ఎన్ని వేసి ఉంటే అన్ని వేసులో మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏ కష్టం పడట్లే. మనం మన ఆడపిల్లల్ని నాశనం చేయడం ద్వారా హిందువుల్ని తగ్గించాలి. ఆ పని చేస్తున్నారు. జిమ్కి వెళ్ళు, జిమ్ములో ఆడపిల్లకి పని లేదు, ఆడపిల్లకి జిమ్తో పనే ఉందండి. సిమ్ము కావాలి, జిమ్ ఎందుకు? పోయి జిమ్కి వెళ్ళి ఈవిడ కండలు పెంచింది. కానీ ఆ కండలు పెంచడానికి ముందే వీడు అక్కడ చేతులు వేస్తాడు ఎక్కడెక్కడో, అవన్నీ వీడియోలు కూడా ఉన్నాయి. అది పెళ్ళైన స్త్రీ అయి ఉంటుంది. తర్వాత నెమ్మదిగా వాడికి లోబడుతుంది, తర్వాత ఎక్కడో అమ్మబడుతుంది, తర్వాత కుమ్మబడుతుంది. ఇద్దరు ఆడపిల్లల తల్లి అలా ట్రాప్కి గురైతే ఈ ఆడపిల్లల కాళ్ళ మీద కూడా ఏడుస్తున్నారు, అమ్మ వదలొద్దమ్మా, వెళ్ళకమ్మా అని. వాడు వెనకాల వెళ్ళిపోయింది. ఒక స్త్రీ గర్భం గొప్ప గొప్ప వీరులకి, యోధులకి, ఋషులకి, జ్ఞానులకి జన్మనివ్వాలి. కానీ అది కేవలం ఒక కాలి కింద చెప్పులా వాడబడుతూ ఉంటుంది. ఎంత మంచి నాన్నకో పుట్టి ఉంటుంది, ఎంత మంచి అమ్మకో పుట్టి ఉంటుంది, కానీ దాని జీవితం అదే నాశనం చేసుకుంటుంది. మీరు చూడండి, జిమ్లో ట్రైనర్స్ 100కి 99 మంది ఎవరు?
మరకలే.
తప్పు వాళ్ళదా నీదా?
మనది.
నిన్ను ఎవడు వెళ్ళమన్నాడు? నీ కూతురు 10 ఏళ్ళు ఉన్నప్పుడు నువ్వు స్లీవ్లెస్ చేసావు, అది బొట్టు సరిగా పెట్టుకోపోయినా బాగా చదువుకుంటే చాలు వదిలేసావు. 15 ఏళ్ళు వచ్చింది, స్లీవ్స్ వదిలేసింది, బొట్టు వదిలేసింది, బట్ట వదిలేసింది, సిగ్గు శరం వదిలేసింది, తర్వాత నిన్ను కూడా వదిలేసింది. మన జీడిమెట్టలు ఏం చేసింది? 15 years పిల్ల, వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ చెల్లి అది వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ పూజ చేసుకుంటుంటే చంపేసింది. చాలా పెయిన్ఫుల్ కదా.
కిరాతకంగా కిరాతకంగా
వాళ్ళ అమ్మనే ఆడపిల్ల.
చనిపోయిన ఇల్లు పిలిచి మరీ చనిపించింది సార్.
కాబట్టి మీరు మీ ఆడపిల్లలకి చెప్పాలి, వాళ్ళ స్నేహితుల్లో ఆడ స్నేహితులతో కూడా జాగ్రత్తగా ఉండాలి అని. తెలుసుగా, కరీంనగర్లో సొంత అక్కను చంపించేసింది చెల్లి. ఎందువల్ల? మరక స్నేహ ప్రభావితం. అందుకని మీ దగ్గర సొమ్ముంటే హిందువులతో తోపుడు బల్ల మీద పళ్ళు అమ్మించండి. మీ దగ్గర సొమ్ముంటే 50,000 40,000 తోపుడు బండి కొని ఒకటితో ఫ్లూట్ పండ్లు పూలు అమ్మించండి. మీరు కొనండి, కొనిపించండి, అక్కడ వాడు ఉన్నాడని సోషల్ మీడియాలో ప్రచారం చేయండి. ఎంత? మూర ఎంత? 30. ఎందుకు? అక్కడ చక్కగా ఉమ్ము ఉచ్చపోసి 15కి ఇస్తారుగా, మేము అక్కడికే వెళ్తాం. తెలుసా? ఒక గోదనా కొడుకు 10 ఏళ్ళు ఉండవు, వాడు నోట్లో నీళ్లు పోసుకుని ఈ పూలమాలకి అని నీళ్లు పోశాడు. నువ్వు అది తీసుకెళ్ళి అమ్మవారికి వేస్తావు, పుణ్యం వస్తుందా నీకు?
పాపం.
కాబట్టి ఎవరు మారాలి?
మనమే మారాలి.
మారదామా?
మారాలి.
మారదామా?
మారదాం.
అయితే ప్రతిజ్ఞ చేయండి, ప్రతిజ్ఞ చేయండి.
ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఋషి భూమిలో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందుత్వమే నాకు ప్రధానమని,
ఈ భారతదేశంలో, ఈ ఆర్యవర్తంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ భూమిలో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందుత్వమే నా ప్రధానమని, కులం కంటే, ప్రాంతం కంటే, భాష కంటే, పార్టీల కంటే,
కులం కంటే, ప్రాంతం కంటే, భాష కంటే, పార్టీల కంటే, అహంకారం కంటే, స్థాయి కంటే ధర్మమే, దేశమే, దైవమే నాకు ప్రధానమని, ధర్మం కోసం, దేశం కోసం, దైవం కోసం నేను జీవిస్తానని బహిరంగంగా, దైవ సాక్షిగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను.
అహంకారం కంటే, స్థాయి కంటే ధర్మమే, దేశమే, దైవమే నాకు ప్రధానమని, ధర్మం కోసం, దేశం కోసం, దైవం కోసం నేను జీవిస్తానని బహిరంగంగా, దైవ సాక్షిగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను.
భారత్ మాతాకి.
జై.
Priority, priority, priority. మన ప్రయారిటీ ఏమిటి? ధర్మము. ముస్లిం ప్రయారిటీ మతం, క్రిస్టియన్ ప్రయారిటీ మతం. ఎందుకండి మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, అరటిపళ్ళు బండి కనపడింది, రెండు అరటిపళ్ళు తీసుకోండి. మీ స్నేహితుడో స్నేహితురాలో ఓ గొర్రె ఉంది, ఆవిడతో పాటు నడుస్తూ వెళ్తూ రెండు అరటిపళ్ళు తీసుకుని అలా గాల్లో పెట్టి ఓం అనండి అని అరటిపండు ఒలిచి ఆ విక్టోరియా అనే అమ్మాయికి ఇవ్వండి. తింటారా? నేను నువ్వేం కలిపావు అందులో? విషయం కలపలేదుగా, ఏం చేశావు నువ్వు? ఆకాశం వైపు తిరిగి ఓం అన్న, ఇక్కడ ఓము, అక్కడ డాము. అదవుతుందా? అంత లో క్లాస్ ఫెలోస్. కాబట్టి మన దేశాన్ని ఇప్పుడు మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సింది ముఖ్యంగా ముగ్గురు నుంచి. రెండు ఎడారి మతాలు, ఒకటి ఇంటి దొంగ. ఇంటి దొంగ ఎవరు? సెక్యులర్ కుక్క. అన్ని మతాలు ఒకటే అని సెక్యులర్ కుక్క. అందుకని హిందువుల కోసం మీరు ప్రొటెస్ట్ చేయండి. హిందువుల్లో పేదవాళ్ళని, చిన్నవాళ్ళని ప్రొటెక్ట్ చేయండి. నాకెందుకు అనుకోకండి. మలబార్ ఏంటి? గోల్డ్ షాపు ఎవరిది? ముస్లింది, కేరళ వాళ్ళది. అతను ప్రతి సంవత్సరం స్కాలర్షిప్లు ఇస్తాడు. ఎవరికి? ఓన్లీ ముస్లింలకి. కొనేది ఎవరు? యాడ్ ఇచ్చింది ఎవరు? ఎన్టీఆర్ కదా. ఎన్టీఆర్ ఎవరు? ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కదా. అతను డబ్బులు ఇస్తారు, యాడ్ ఇస్తారు, అతను తప్పే ఉంది కదా. మనం ఏ స్థితికి రావాలో తెలుసా? మనం ఏ స్థితికి రావాలో తెలుసా?
మన దగ్గర నుంచి డబ్బులు తీసుకో.
యాడ్ మనం ఇచ్చే స్థితికి రావాలి.
నా వల్ల కాదని చెప్పకండి. సినిమా వాళ్ళల్లో ఎక్కువ మంది బయట కూడా నటిస్తూనే ఉంటారు, బయట కూడా నటిస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో అది భాగం కాబట్టి. మనం నటించకూడదుగా, మనం నటించకూడదుగా. మనకు స్పష్టత ఉండాలిగా, మనకు తెలివి ఉండాలిగా. ఆ తెలివి వాడండి జీవితంలో, ఆ తెలివి వాడండి. అందరూ ఒక్కొక్క ప్రశ్న వేస్తాను చెప్పండి సరదాగా. అమ్మ, రామాయణంలో ఎన్ని కాండలు ఉన్నాయి?